PRAJAA TV TELUGU news కి స్వాగతం.
సంఘం, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం. ఏటా ముప్పై ఆరు వేలు నేతన్న నేతకి, ఏటా నేతన్న నేతకి ముప్పై ఆరు వేలు. ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం.
ప్రతి చేనేత కార్మిక కుటుంబాలకు రెండు వందల ఉచిత విద్యుత్.
ఎంఆర్ఓ ఆఫీస్ చూపి ఫస్ట్. చూపి ఎట్లా వీడియో ఉండు చెప్తా. ఇక్కడ వెనకరా వెనకరా వెనకరా.
చేనేత కార్మిక కుటుంబానికి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్. ప్రతి చేనేత కార్మిక కుటుంబానికి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్. ప్రతి చేనేత కార్మికుడికి నలభై సంవత్సరాలకు పెన్షన్. ప్రతి చేనేత కార్మికునికి నలభై సంవత్సరాలకు పెన్షన్. ప్రతి చేనేత కార్మికునికి నలభై సంవత్సరాలకు పెన్షన్. ప్రతి చేనేత కార్మికులకు కూలీ రేట్లు. చేనేత కార్మికులకు కూలీ.
బ్యానర్ తీసుకో, బ్యానర్ తీసుకో.
నమస్తే అండి. ఈ రోజున మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్కి మేము స్పందిస్తూ ఈ సమస్యలన్నీ మీ హైయర్ ఆఫీసర్ దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాము. తక్షణమే దీని మీద స్పందించేటట్లు ఆర్డీఓ గారికి, అట్లనే జేసీ గారికి, కలెక్టర్ గారికి మీ సమస్యలన్నీ సానుకూలంగా ఈ వీటి మీద గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకెళ్ళి ఎంత వీలైతే అంత తొందరగా వీటిని పరిష్కరించడానికి మేము మా శాయశక్తులా ప్రయత్నిస్తాం. ఓకేనా?
Okay, thank you.
sir ఉండు sir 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 small request.
కూలి కూలి కూలి
ఆ కింది దెబ్బ నుంచి పైవన్నీ మీరు ఇది చేయొచ్చు. అయితే ఇది మీ చేతుల్లో ఉంటుంది ఏ
మీ చేతుల్లో ఉంది అది.
కూలీ రేట్లు
కూలీ రేట్లు. ఏం సార్, ఇక్కడ వీవర్స్ అది చెప్పా చేయకుండానే కూలీ రేటు తగ్గిస్తున్నారు.
తగ్గించినారు, పెంచకోకున్నారు.
ఒకరు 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 మాట్లాడండి, ఒకరు అర్థమైంది.
ఇంతవరకు ఇంతవరకు పెంచలేదు, రేట్లు అయితే పెరిగినాయి. ఈ రోజు ఎక్కిస్తాం, రేపు ఎక్కిస్తాం అనుకుంటే కాలయాపన చేస్తున్నారు. వీటిపైన మీరు తక్షణం ఇమీడియట్లీ.
పిలిపిస్తారని ఇంతకుముందు ఇంకొక అసోసియేషన్ వాళ్ళు కూడా ఇచ్చారు, మీరు ఇచ్చారు. ఖచ్చితంగా దీని మీద తగు చర్యలు తీసుకుంటాము. కన్సర్న్ లేబర్ డిపార్ట్మెంట్కి కూడా లెటర్ పెడతాం.
Okay okay, thank you, thank you.
ఓకేనా? Right అండి.
సంతకం.